దగ్గరికి వచ్చి, బాబా నాకు ట్రైన్ దాటిపోతుంది, నేను వెళ్ళిపోవాలి, నా ట్రైన్ దాటిపోద్ది, నేను వెళ్ళిపోవాలి. నీకెందుకయ్యా, చక్కగా భోంచేసి వెళ్ళొచ్చు కదా, అక్కడ భోజనశాలలో భోజనం అది పెడతానంటున్నారు, వీళ్ళు మిమ్మల్ని భోజనానికి రమ్మంటున్నారు, వెళ్ళి భోంచే అని అన్నారు. వినలేదు ఆయన. నాకు ట్రైన్ దాటిపోతే మళ్ళీ నేను ఇంకో చోట హరికథ చెప్పడానికి వెళ్ళాలి, నేను వెళ్ళిపోతున్నాను వెళ్ళన్నారు. ఒకసారి చెప్తారు, రెండు సార్లు చెప్తారు, మూడోసార్లు చెప్పరండి. మూడోసారి బాబాగారు ఏమంటారంటే, 1-2 సార్లు హెచ్చరిస్తాను, మూడోసారి నీ కర్మకు వదిలేస్తానని అంటారు. అంటే కర్మ ఆడి ఒంటి మీదకి వచ్చేసింది. ఆ వచ్చేసిన దాన్ని బాబాగారు ఏం చేశారంటే, కాలాన్ని ఏమైనా చేయగల శక్తి సమర్థులు ఉన్నాయని కాబట్టి వద్దు, భోజనం చేసి మాత్రమే వెళ్ళని చెప్పారు. వినలేదు. ఇంకోసారి చెప్పారు, వినలేదు, వెళ్ళిపోయాడు. స్టేషన్లో 4.5 గంటలు వెయిట్ చేశాడు. వేసవకాలం, ఆకలి కరకరలాడిపోతుంది, అక్కడ ఏమీ దొరకదు, ఫుడ్ కూడా తినడానికి ఏమీ లేదు పాపం, అలాగే ఉన్నాడు. తర్వాత ఇంకొక ఆయన, ఆయన భక్తుడు, బాబా నేను వెళ్ళాలి ట్రైన్కి అంటే, పర్వాలేదు భోంచేసి వెళ్ళాను. భోంచేశారు. ఈయన అక్కడికి వెళ్ళిన తర్వాత ఈయన సరిగ్గా ప్లాట్ఫామ్ మీదకి వెళ్ళాడు ఈ భక్తుడు, ట్రైన్ అప్పుడు వచ్చింది.
చెప్పిన మాట వినరు.
బ్రిటిష్ వాడు కానీ ప్రధానమంత్రి కానీ ఎవడో కూడా చెప్పినా సరే అప్పట్లో ట్రైన్ ఆగేది కాదు, అంత టెన్షన్గా ట్రైన్స్ వెళ్ళిపోయాయి. కానీ బాబా గారు చెప్తే కాలాన్ని ఆగు అంటే ఆగాలి. అందుకనే వర్షం కురిసేస్తుంది, జరథావ్ గాలి తుఫాను ఆగు, ఆగింది. కాలం పంచభూతాలు ఈయన ఆధీనంలో ఉంటాయి, అది సాయి. అలాగే దుని మండిపోతుంది, పొలం పొలం అగ్ని, తగ్గు అన్నారు సట్కాతోటి కట్టి కొట్టి. అంటే ఏంటి? అగ్ని, గాలి, కాలం ఇవన్నీ ఆయన ఆధీనం. అలాగా కాల దర్పదమనాయ నమః, కాలాన్ని మన అంటే బాబాగారి భక్తులైన మీ అందరి పట్ల కూడా ఆయన కాలం ఎప్పుడైనా గర్వించి బాబాగారి భక్తుడికి ఏమైనా అపకారం చేయబోతే మీరు ఆర్తితోటి సాయి అని అనాలి. కాకపోతే అది బొడ్లోంచి రావాలి. అప్పుడు వెంటనే ఏం సహాయం కావాలి నీకు అంటారు. సాయి అంటేనే సహాయి అది. కాబట్టి బాబాగారు వెంటనే కాలాన్ని ఆగు, మా వాడు నది దాటాలట. ఒక చోటను చూడండి, ఒక ఆయన జామ్నేరు అలా వెళ్తుంటే నది పొంగిపోద్ది, సురళ నదిని పెద్ద నది. పాప ఆయన ఏమైనా సరే తెల్లారిసరికి వెళ్ళాలి, ఆ నది పొంగిపోయి ప్రవహిస్తూ ఉంటుంది. ఆ పడవ వేసేవాళ్ళు ఇప్పుడు వెళ్తే ఇంకేం లేదండి మునిగిపోతాం, అంత ఉధృతంగా వెళ్తుందంటారు. ఇదేంటి బాబాగారు నువ్వు ఇంటికి వెళ్తావులే వెళ్ళన్నారేంటి అని అయినా బాబాగారు మాట ఎలా అసత్యమైంది అని అనుకున్నాడు. కానీ వెంటనే ఒక మామల్తాదారు వచ్చాడు. అంటే మన లెక్కల్లో ఎంఆర్ఓ ఎండిఓ అలాంటి వాడు, ఆడి కోసం ప్రత్యేకంగా ఒక పడవేసి ఆ పడవలో ఆయన తీసుకెళ్తుంటే మీరు కూడా రండి స్వామి ఎందుకన్నారు. అంటే బాబాగారి మాట ఎప్పుడు మనకి కానీ ఆయన మాట ఇచ్చారో పొల్లు పోదు. అది అంటే కాలదర్ప దమనాయ నమః. జలము, నీరు, భూమి, ఆకాశం, వాయువు ఏ అయినా సరే బాబాగారి చెప్పు చేతల్లోనే ఉంటాయి.
బాబాగారి అధీనంలో ఉండి తీరాలి. కాలదర్ప దమనాయ నమః. ఇంకా ఆఖరిని పరమాత్మ ఆయనకు ఒక బిరుదు ఇచ్చారు. అదేంటంటే కాలాత్మకాయ నమః. కాలాన్నే ఆత్మగా కలిగిన వాడివి నీవు. అది బాబాగారు. అందుకనే మీరు షిరిడి ఎప్పుడైనా వెళ్ళినప్పుడు షిరిడిలో ఓ 3 రోజులు ఉందామని వెళ్తారు. ఎందుకంటే వెళ్ళిన రోజుని గబగబా రూమ్ తీసుకుని స్నానం చేసి అవన్నీ చేసి ధూళి దర్శనం చేసేసుకుందాం అని అవన్నీ గబగబా తిరిగేస్తాం, అయిపోద్ది. తర్వాత రోజుని ఏ హారతికి వెళ్దాం, ఎలా వెళ్ళాలి, ఏ లైన్లో ఎంతసేపు నుంచోవాలి, రాత్రి అక్కడ నైట్ హారతి అయిపోయిన తర్వాత లైన్లో నుంచుంటే పొద్దున్న కాకడారతి దొరుకుతుందేమో. మనకి షిరిడి వెళ్ళిన ప్రతి ఒక్కళ్ళకి కూడా ఒకటే తపన. వెళ్ళిన ప్రతి ఒక్కడు దేని గురించి మాట్లాడుకుంటాడు? బాబాగారి దర్శనం నీకు ఎన్నిసార్లు అయింది ఒకటో క్వశ్చన్. ఎందుకంటే దర్శనం అనేది మామూలుగా మనం అందరం అనుకునే బాబాగారి దర్శనం నీకు ఎన్నిసార్లు అయింది అంటారు. తర్వాత రెండో క్వశ్చన్ వెంటనే వచ్చేస్తుంది, బాబాగారి హారతులకు నువ్వు ఎన్ని హారతులకు నుంచున్నావు, ఎన్ని హారతులకు అటెండ్ అయ్యావు, ఇది వచ్చేస్తుంది క్వశ్చన్. అంటే బాబాగారు మనకి హారతులు అనే రూపంలో ఒక ఉపాసన విధానాన్ని మనకు అనుగ్రహించేశారమ్మ. ఆ ఉపాసనా విధానమే హారతి. అంటే ఇక్కడ మీకు ఒక మామూలుగా ఉదాహరణ ఒకటి చెప్పుకుందాం. ఒక చెట్టు ఉంది, అది ఆధ్యాత్మికత, భగవంతుడి యొక్క సాక్షాత్కారం, అంటే ఆత్మ సాక్షాత్కారం అనే ఒక చెట్టు ఉంది. ఈ ఆత్మ సాక్షాత్కారం అనే చెట్టుకి పూలు, పళ్ళు, కాయలు, ఆకులు, రెమ్మలు, కొమ్మలు ఇవన్నీ ఉన్నాయి. మనం ఏం చేస్తున్నాం? ఈ అయ్యయ్యో పువ్వులు అని పువ్వుల మీద కూర్చుని నీళ్లు చల్లుతున్నాం. ఆకులు వడిలిపోతున్నాయి, ఆకుల మీద కాస్త నీళ్లు చల్లుతున్నాం. ఇలా ఆకులు, పువ్వులు, కొమ్మలు, రెమ్మలు వీటి మీద మనం నీళ్లు చల్లినంత మాత్రాన్ని అవి వాడిపోకుండాను వడిలిపోకుండాను శక్తిని పుంజుకుంటాయా? కాదు. ఏం చేయాలి? ఆ నీళ్ళనే చెట్టు మొదట్లో పోయాలి. అలాగే బాబాగారు ఉపాసనా విధానం అంతా కూడా ఎక్కడ పెట్టేశారంటే హారతుల్లో పెట్టేశారు. అందుకని ఒక్క హారతి కనుక మనం నుంచున్నాం అనుకోండి, దాంట్లో ఎంత ఉందంటే ఈ పైన మొత్తం అన్నీ కూడా పువ్వులు వికసిస్తాయి. ఎందుకంటే నీళ్లు మొదట్లో పోసావు. ఆకులు చిగురిస్తాయి, కొమ్మలు రెమ్మలు అన్నీ కూడా వాటి వాటి బలాన్ని పుంజుకుంటాయి. అలాగే మనం చేసే ఆధ్యాత్మిక సాధనలు ఏవైతే ఉన్నాయో పారాయణం, సత్సంగం, నామ సంకీర్తన, ఈ మిగిలిన అన్నదానాలు, ఏమైనా ఎవరికైనా కాస్త మంచినీళ్ళు ఇవ్వడాలు, మజ్జిగ ఇవ్వడాలు, ఇవన్నీ కూడా ఆధ్యాత్మికత అనే దానికి పైనుండే అయితే మనం ఇచ్చుకునే ఈ హారతి దానికి మొదట్లో పోసిన నీళ్లు లాంటిది అయ్యి ఇవన్నీ ఫలిస్తాయి.
కాబట్టి ఈ ఫలించడానికి వీలుగా ఉండేదే హారతి. బాబా గారి దీన్ని ఒక 100 సంవత్సరాల క్రితం ఈ హారతి అనే ఉపాసనని ఎందుకు షిరిడీలో ప్రవేశపెట్టారంటే, ఆయన 100 సంవత్సరాల క్రితమే బాబాగారి భవిష్యత్ బ్రహ్మ అండి. ఇప్పుడు రాబోయే యుగానికి భవిష్యత్తు బ్రహ్మ ఎవరంటే 9వ బ్రహ్మ బాబాగారు. ఆంజనేయ స్వామిని 9వ బ్రహ్మ కింద వెళ్ళమన్నారు. అంటే.